జిల్లాలో ఇంటర్ విద్యార్థి తన్మయిని తలపై కొట్టి నరకం చూపించారు దుండగులు. అనంతరం మృతదేహాన్ని మణిపాల్ స్కూల్ వెనక పడేశారు. స్థానికుల సమాచారం ద్వారా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారించగారు. కాగా జూన్ 3 నుంచి తమ కూతురు కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధిత యువతి తల్లిదండ్రులు. కంప్లైంట్ చేసిన పోలీసులు పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. ఇక ఈ సంఘటనపై జగన్ సీరియస్ అయ్యారు. శాంతి భద్రతల నిర్వహణలో సీఎం ఘోరంగా విఫలం అని ఫైర్ అయ్యారు. రెడ్ బుక్ రాజ్యాంగం, డైవర్షన్ పాలిటిక్స్ పై మాత్రమే దృష్టి పెడుతున్నారని నిప్పులు చెరిగారు.
రామ్నగర్లో ఇడ్లీ రామేశ్వరం దగ్గర, అదే విధంగా అక్కడ పైన పక్కనే వైన్ షాప్ ఉండాలి. అక్కడ తాగుతున్నారు, అక్కడ ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ విధంగా అక్కడికి వెళ్ళడానికి కూడా అవకాశం లేదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి ఒక దళిత బాలిక ఉన్నంత వరకు కూడా స్కూలుకు వెళ్తున్నటువంటి అమ్మాయి, 8వ తరగతి వరకు చదివిన అమ్మాయి, ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ ప్రచార రథం పై నుంచి కింద పడి చనిపోయినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ మద్దతుదారుడి మనవరాలు అమ్మాయి. జోక్యం చేసుకునేంత వరకు.
కంప్లైంట్ ఇచ్చినాము. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము వెతికినాం. తర్వాత మళ్ళీ కాల్ లిస్టు పోలీసుల నుండి కాల్ లిస్ట్ తీస్తాము, కాల్ లిస్ట్ వచ్చిన తర్వాత అది చేంజ్ చేస్తామని చెప్పినారు. మళ్ళా మేము ఒక అబ్బాయి పైన డౌట్ ఉండి వాళ్ళు చెప్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు. మళ్ళీ కాల్ లిస్ట్ అంటే చూద్దామన్నారు. అందువల్ల మాకు న్యాయం చేయవలసింది మేము కోరుతున్నాం.